ప్రజెంట్ భూసేకరణ జరుగుతుంది కదా మేడం, ఎలా జరుగుతుంది ఈ విషయం?
భూసేకరణ ఇప్పుడు మనకి మణుగూరు ఆహ్, గ్రామంలో సర్వే కంప్లీట్ అయిపోయింది. తిరుమలాపురం, రామానుజవరంలో సర్వే నడుస్తుంది. దాదాపుగా తిరుమలాపురం గ్రామంలో ఆహ్, కంప్లీట్ అయిపోవచ్చింది. ఆహ్, రైతులందరూ కూడా మంచిగా చక్కగా సహకరిస్తున్నారు. ఆహ్, అందరికీ మళ్ళీ రైతులకి విజ్ఞప్తి ఏంటంటే, ఖచ్చితంగా సర్వే జరిగేటప్పుడు ఫీల్డ్ మీద ఉండి ఆహ్, సర్వే చేయించుకోవాలి. అదేవిధంగా బావులు గానీ, చెట్లు గానీ, బోర్లు గానీ ఏమన్నా ఉంటే వాటిని కూడా నమోదు చేయించుకోవాలి. ఇంకొకటి ముఖ్యంగా మేము రైతులందరికీ విజ్ఞప్తి చేసేదేంటంటే, ఆహ్, ఈ బాండ్ పేపర్ల మీద ఒకరి పేరు మీద నుంచి ఒకరికి రాస్తున్నారని తెలిసింది మాకు. దయచేసి ఎలాంటి ఇలాంటి తప్పు పనులు చేయొద్దు. జెన్యూన్‌గా ఆహ్, కుటుంబంలో ఉన్న వాళ్ళ పేర్లు పెట్టుకోవడం అనేది వేరు కానీ, వేరే వాళ్ళ పేర్లు are and are ప్యాకేజీల కోసం వాళ్ళ పేర్లు, ఇతరుల పేర్లు నమోదు చేసుకున్నట్లయితే గనక అవన్నీ వెరిఫై చేయడం జరుగుతది. తర్వాత వాటన్నిటిని కూడా తీసివేయడం జరుగుతది. అదేవిధంగా ఎవరైతే బాండ్ పేపర్లు అమ్ముతున్నారని కొత్తగా ఎక్కువ రేటుకి బాండ్ పేపర్లు అమ్మడము, కొత్తగా బాండ్ పేపర్లు రాయించుకోవడం అనేది జరుగుతుంది అనేది తెలుస్తుంది. ఎవరైతే బాండ్ పేపర్లు సెల్లర్ ఉన్నారో వాళ్ళన్నీ రికార్డు వెరిఫై చేయడం జరుగుతది. అదేవిధంగా బాండ్ పేపర్ మీద దస్తూరి ఏదైతే ఉంటుందో ఆ ఆ దస్తూరి రాసినటువంటి ఆహ్, ఎవరైతే ఉన్నారో, చేతి వ్రాత రాసినటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా వెరిఫై చేయడం జరుగుతది. అదేవిధంగా అసలు ముందు ఈ ఈ బాండ్ పేపర్లు ఎప్పుడు రాసుకున్నారు అనేది కూడా మేము ఫోరెన్సిక్‌కి పంపించి వెరిఫై చేస్తాం.
ఇది వన్ బై సెవెంటీ
అలాంటి తప్పు గనక ఏమైనా జరిగితే గనక తప్పకుండా బాండ్ పేపర్లు అమ్మిన వాళ్ళ మీద, బాండ్ పేపర్లు రాసిన వాళ్ళ మీద, దస్తూరి రాసిన వాళ్ళ మీద, ఈవెన్ సాక్షి సంతకాలు పెట్టిన వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం.
ప్రజెంట్ ఇది ఇది one by seventy act area కదా మేడం.
చట్టపరమైన చర్యలు. అవునండి.
ఈ ఏరియాలో అసలు భూమి మార్పిడికి చేర్పు సంబంధం ఉండదు మేడం.
అవును. అవును.
అలాంటప్పుడు వాళ్ళు కాగితాలు కూడా పాత వచ్చే అవకాశం ఉంటుంది కదా మేడం.
చెల్లవు. చెల్లవు. అది.
మరి అప్పుడు వాళ్ళు
అది ఏంటంటే మేము జెన్యూన్‌గా ఫీల్డ్ మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము పేమెంట్ చేస్తామని చెప్పాము. సో, ప్రతీది కూడా సర్వే అనేది వీడియోగ్రఫీ జరుగుతుంది. ఆ వీడియోగ్రఫీ కూడా మేము తర్వాత మళ్ళీ వెరిఫై చేస్తాము. అదేవిధంగా చుట్టుపక్కల రైతులతోటి కూడా వాంగ్మూలం సేకరిస్తున్నాం. అంటే భూమి ఎవరు సాగు చేస్తున్నారనేది కూడా మేము ఆహ్, స్పాట్‌లో ఆహ్, చేస్తున్నాం కాబట్టి ఎలాంటి తప్పులు జరగకుండా మేము సాధ్యమైనంత వరకు మేము చర్యలు తీసుకుంటున్నాం. కానీ రైతులు పరంగా వారు కూడా ఎలాంటి ఆహ్, తప్పుడు పనులకు ఆస్కారం ఇవ్వకుండా వాళ్ళు రైతులు కూడా సర్వేకి సహకరించాలి అనేది కోరుతున్నాం.
రెండో విషయం మేడం, రెండో విషయం మేడం ప్రజెంట్
హ్మ్. వద్దొద్దు.
రెండో విషయం పట్టాదారులు కాకుండా కొన్ని ప్రైవేట్ ల్యాండ్స్ ఉంటాయి కదా మేడం, అలా కాకుండా ప్రభుత్వ ల్యాండ్స్ ఉంటాయి, వాటికి ఎలా?
ఆ! పట్టా ల్యాండ్స్‌లో ఖచ్చితంగా రైతులకి ఎవరైతే పట్టా భూములున్నాయో ఆహ్, అది ట్రైబ్ అయినా, నాన్ ట్రైబ్ అయినా మనకి పేమెంట్ ఈక్వల్‌గా ఉంటుంది. గవర్నమెంట్ ల్యాండ్‌లో పట్టాలుంటే ట్రైబ్‌కి ఫుల్ పేమెంట్ ఉంటుంది. నాన్ ట్రైబ్‌కి eleven lakhs twenty five thousand payment.
Thank you madam.